నక్కలు తినేస్తున్నాయండి. మరి కోట్లు ఉంటే కుక్కలు తినేస్తున్నాయి, చిల్లర ఉంటే చీమలు తినేస్తున్నాయండి. మరి మా తినటానికి వచ్చి తప్ప ఏం మిగలేదని ఇటు మరి ఇటు వచ్చేసాము. మరి నిన్నగాక మొన్నగాక మొన్నగాక మొన్న మా ఇంట్లో పెళ్లి జరిగితే ఆ పెళ్లికి ఏ కూరలు వేయాలో తెలియక ఆ వంకాయ తింటే వంగిపోతున్నారు, బీరకాయ తింటే పిసుకుపోతున్నారు, పొట్టగా తింటే పొట్ట వచ్చేస్తుంది, గోంగూర తింటే గోక్కుంటున్నారు, చికెన్ తింటే చచ్చిపోతున్నారు, మటన్ తింటే మర్రైపోతున్నారు అని చెప్పేసి లలసారు బడై పప్పు ఏడు రాసి కృష్ణాలు పోసి పెట్టానండి. మరి తిన్న ఇద్దరు బాగానే ఉన్నారు, ముగ్గురు మంచానికి కట్టుకున్నారండి అయ్యగారు. మరి మా ఇంట్లో ఏప్రాలు ఏప్రాలు పోట్లాడుకుంటే నాప్రాలు నాప్రాలు బద్దలైపోతున్నాయండి. మరి మూడు పిల్లలు దెబ్బలు ఆడుకుంటే వానొచ్చి వరదొచ్చి జనం అంతా కొట్టుకుపోతుంటే మీరిచ్చే పదిహేను నోట్లతో పడవలు చేసి వాళ్ళందరి నోటి చెప్తున్నానండి. మరి నా తుపాకి ముందు నుంచి కాలితే వెనక నుంచి పేలిపోద్దండి సార్ గారు. మరి మరి నా తుపాకి పొద్దున్న ఏడింటి లైన్లో పెడితే సాయంత్రం పదకొండు గంటలకు పేలిపోద్దండి సార్. మరి మరి మీరు వంద యాభై ఎత్తే పోతా పోతా కాకినాడ వెళ్ళి కాఫీ తాగి మీ పేరు అక్షరాలు లేకుండా పేపర్లో ఇచ్చేస్తానండి.